హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
అవని వాళ్ళ మామయ్య గారు, బావగారు ఎక్కడో ఏదో జరిగింది, అన్నీ సర్దుకుంటాయి అనేలోపు ఎవడ్రా మీకు బావా, నువ్వు ఎవడివి, అసలు మీతో సంబంధం అంటేనే నాకు ఇష్టం లేదు. నా కూతురు పల్లవి వాణ్ణి ప్రేమించింది కాబట్టి తప్పని పరిస్థితిలో ఒప్పుకున్నాను. ఇప్పుడు మా పరువు తీయాలనే కావాలనే ఆ శ్రీకర్ గాడు ఎవరినో ప్రేమించిన విషయం మీ అందరూ దాచేసి నన్ను, నా కూతుర్ని, నా కుటుంబాన్ని అవమానపరుస్తారా? ఈరోజు ఈ కళ్యాణ మండపాన్ని ఏం చెయ్యాలో అదే చేస్తాను అని చెప్పి పల్లవి వాళ్ళ నాన్నగారు ఎగిరెగిరి పడుతూ కోపంతో మీది మీదికి వస్తూ ఉంటారు. ఇంతలో అవని వాళ్ళ ఆయన, ఇప్పటిదాకా మర్యాదిచ్చి మాట్లాడుతుంటే ఎక్కువగా మాట్లాడుతున్నావు, మా నాన్ననే ఎవడ్రా అంటావా, నువ్వు ఎవడివిరా అని చెప్పి ఇక ఒక్కొక్కరు మీద మీదికి తోసుకుంటూ కాలర్లు పట్టుకుంటూ ఉంటారు. ఇక అవనికి ఏం చేయాలో అర్థం కాదు. ఇరు కుటుంబ సభ్యులు ఎంత ఆపినా గొడవ జరుగుతూనే ఉంటారు ఉంటుంది. ఇక వచ్చిన బంధువులందరూ వెళ్ళిపోతారు. ఇక అవని, ఆపండి, ఎందుకు గొడవ పడుతున్నారు, గొడవ పడితే వచ్చిన సమస్య తీరిపోతుందా అని అంటుంది అవని. చాలు చాలే, పెళ్లి పెద్దగా ఇరు ఫ్యామిలీను కలిపేస్తానని పెద్ద మాటలు చెప్పావు, ఇప్పుడు నా కూతురి జీవితమే నాశనం చేస్తారా, మీ అంతు తేలుస్తాను అని అంటారు పల్లవి వాళ్ళ నాన్నగారు. ఇటువైపు పల్లవి వాళ్ళమ్మ బాధపడుతూ ఉంటుంది. ఇన్ని రోజులు మీకు దూరంగా ఉంటే నేను ఎంతో బాధపడ్డాను, ఇప్పుడు దగ్గరగా వచ్చి మమ్మల్ని ఇంత అవమానపరుస్తారా, నా కూతురి జీవితాన్ని నాశనం చేస్తారా, పెళ్లి పీట్ల మీద అమ్మాయి పెళ్లి కాకుండా ఉండిపోతే తన జీవితానికి ఎంత మచ్చగా మిగిలిపోతుందో మీకు అర్థమవుతుందా అని అంటుంది ఇక పల్లవి వాళ్ళ అమ్మగారు. ఇది ఇలా ఉండగా శ్రీకర్ శ్రేయాని హాస్పిటల్కి తీసుకుని వస్తారు కదా, ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇంతలో శ్రేయ వాళ్ళ నాన్నగారు హాస్పిటల్కి చేరుకుంటారు. హే, నా కూతుర్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చావేంట్రా అనగానే, ఆపండి, ఇది హాస్పిటల్, శ్రేయ కోలుకున్నాక ఎవరు ఎవరిని మోసం చేశారు అన్నది తెలుస్తుంది అని అంటారు శ్రీకర్. ఏంటి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు, నా కూతుర్ని మీ ఇంటి పెళ్ళికి కూడా నేను పంపించకుండా గడియ పెట్టి ఇంట్లో తాళం పెట్టాను, కానీ నా కూతురు ఇంత చావు బ్రతుకుల్లో ఉంది అంటే దానికెవరో ఫోన్ చేసి నిజాలు చెప్పారు, అందుకే ఇలా జరిగింది అని అంటారు శ్రేయ వాళ్ళ నాన్నగారు శ్రీకర్తో.
ఇంతలో డాక్టర్ వస్తారు. చూడండి, ఆ అమ్మాయి ఏ పరిస్థితిలో ఉంది అన్నది మీకు అర్థమవుతుందా? ఇంతకీ ఆ శ్రేయాకి ఎవరు బంధువులు? అసలు మీరు తనకి ఏమవుతారో చెప్పండి అని అంటారు డాక్టర్. ఇక నేను తన నాన్ననమ్మ, నా కూతురే అనగానే, మరి మీరు పెళ్ళికొడుకు వేషంలో ఉన్నారు, మీరు హుటాహుటిన తన్ని హాస్పిటల్కి తీసుకువచ్చారు కాబట్టి తన్ని ప్రాణాపాయ స్థితి నుండి తప్పించాలని ట్రీట్మెంట్ చేస్తున్నాం, మీరేమవుతారు అనగానే నేను నేను అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటారు. మీరేమనుకున్నా తను స్లీపింగ్ టాబ్లెట్స్ ఎక్కువగా మింగడంతో తను స్పృహలోకి రాలేకపోతుంది. ఇంకా కొన్ని క్షణాల్లో తను కోమాలోకి వెళ్ళే ప్రమాదముంది. ఎప్పుడు తను బయటికి వస్తుందో ఎవ్వరికీ తెలీదు. ఏదో మిరాకిల్ జరగకపోతే తను కనీసం ప్రపంచాన్ని చూడకపోవచ్చు అని చెప్పి డాక్టర్ అక్కడి నుండి ఇద్దరికీ గట్టిగా చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఇక ఇరు కుటుంబ సభ్యులు ఎవరికి వారు యమునా తీరులాగా కూర్చుని ఉంటారు. అవనికి ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇక తన ఫ్రెండ్ అయిన కృష్ణ ఓదారుస్తూ ఉంటుంది. అవని బాధపడద్దు, పెళ్ళనేది ఆగింది కదా అనగానే ఏం చెయ్యాలి కృష్ణ, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. అసలే ఇరు కుటుంబ సభ్యులకి కలిపాను అన్న పేరు రాకుండా ఇప్పుడు వాళ్ళు మరింత వైరాగ్యం విరోధం వచ్చేలా నేనే చేశానని బాధపడుతున్నాను అని అంటూ ఉంటుంది. ఇంతలో అవని వాళ్ళ ఆయన వస్తారు. అవని బాధపడద్దు అని అంటారు. ఏంటండి మీరు కూడా గొడవ పెట్టుకుంటున్నారు, తప్పు మన వైపే ఉంది. ఎంతైనా ఆడపిల్ల వారు పెళ్ళి ఆగిపోయిందంటే వాళ్ళ గుండెల్లో ఎంత బాధ ఉంటుందో మీకు తెలుసా? వాళ్ళు ఏమన్నా మీ మామయ్య ఏమన్నా మీరు ఏమీ అనకుండా ఉంటే బాగుండేది. ఇప్పుడు ఆయన ఎంత దూరానికైనా వెళ్తారు. అసలే మామయ్య గారు హార్ట్ పేషెంట్. ఇక ఇలాంటివి తన కళ్ళ ముందు జరుగుతూ ఉంటే తను ఎలా ఉంటారు అన్నది మీకు అర్థం కాలేదా? శ్రీకర్ శ్రియ కార్లో వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళారో తెలీదు. అసలు వస్తారో రారో తెలీదు. ఇక ఫోన్లు రెండు స్విచ్ ఆఫ్ అయ్యాయి. అటువైపు పల్లవి, బాబాయ్, పిన్ని అందరూ శ్రీకర్ వస్తే చచ్చినట్టు పల్లవి మెడలో తాలిబొట్టు కట్టిస్తామని చెప్పి కళ్యాణ మండపంలోనే కూర్చుని ఉన్నారు. ఈ పెళ్లి జరగకపోతే వాళ్ళ కూతురు జీవితమే నాశనం అవుతుందని ఇక్కడే ఉన్నారు. ఇటువైపు శ్రీకర్ శ్రేయాని తీసుకుని వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళారో తెలీదు. ఇదంతా తెలియకుండా మీరు గొడవ పడుతున్నారు అని అంటుంది అవని. ఇదంతా ఇక కన్నయ్య పైనుండి వింటాడు. అవును, అన్నయ్య తన ప్రేమించిన శ్రేయాని పెళ్లి చేసుకోవాలంటే అలాగే ఈ పల్లవి ఇక్కడే కాపు కాచుకుని మావయ్య ఫ్యామిలీ అంతా ఉన్నారు అంటే నేను ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తూ తాలిబొట్టును తీసుకుని ఇక కన్నయ్య గబగబా కళ్యాణ మండపం దగ్గరికి వస్తూ ఉంటారు. అందరూ తన్ని చూస్తూ ఉంటారు. ఇంతలో పల్లవి వాళ్ళ నాన్నతో అంటూ ఉంటుంది, నాన్న శ్రీకర్ బావని ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను. ఆ శ్రేయాని ఎక్కడికి తీసుకువెళ్ళాడు అన్నది వెతకండి, పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. ఈ కళ్యాణ మండపం నుండి ఒక్క ఒక్క అడుగు కూడా మనం బయటికి వేయకూడదు అని అంటుంది పల్లవి. అమ్మా, నీ జీవితం కంటే నాకు ఏది ఎక్కువ కాదు. నా తరపు ఉన్న వాళ్ళందరినీ పంపించాను, వాడు ఎక్కడున్నా వెతికి తీసుకుని వస్తారు అని చెప్పి అంటారు పల్లవి వాళ్ళ నాన్న. ఇది ఇలా ఉండగా ఇక అవనికి ఫోన్ చేస్తారు శ్రీకర్. ఎక్కడున్నావు శ్రీకర్? ఏం జరిగింది? శ్రేయని ఎక్కడికి తీసుకువెళ్ళావు? ఇక్కడ ఎంత గొడవ జరుగుతుందో నీకు అర్థం కావట్లేదు కదా అని అంటుంది. వదినా, నువ్వు అన్నయ్య వెంటనే హాస్పిటల్కి రండి అని అంటారు. ఎందుకు అని అంటుంది అవని. శ్రేయ స్లీపింగ్ ట్యాబ్లెట్స్ మింగింది, హాస్పిటల్కి తీసుకువచ్చాను, చావు బ్రతుకుల మధ్య పోరాడుతుంది. ఇంకా కొన్ని క్షణాల్లో తనకి మెలకు అయినా రావచ్చు, లేకపోతే కోమాలోకి శాశ్వతంగా వెళ్ళొచ్చని డాక్టర్ చెప్పారు అని చెప్తాడు ఇక శ్రీకర్. ఇక హుటాహుటిన అవని వాళ్ళ భర్త, ఇటువైపు కృష్ణ ముగ్గురు ఇక హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇక అవని తన భర్త తన ఫ్రెండ్ కృష్ణ హాస్పిటల్కి చేరుకోగానే శ్రీకర్, వదినా వదినా నా శ్రేయ నా శ్రేయ ప్రాణాపాయ స్థితిలో ఉంది అనగానే శ్రీకర్, ఎంత పని చేశావు? నువ్వు ముందే చెప్తే ఇలా జరుగుండేది కాదు కదా. అక్కడ పెళ్ళి ఆగిపోయింది, నీకోసం మీ మావయ్య అంతా వెతికిస్తున్నాడు, పోలీసులకి అప్పగించాలని కాపు కాశారు. ఇక పల్లవి మెడలో తాలిబొట్టు కట్టకుండా నువ్వు ఎక్కడ ఉన్నా ఊరుకునేది లేదని అంటున్నారు అనగానే, వదినా నా పరిస్థితి ఏంటి అన్నది నీకు చెప్పాను, ఇప్పుడు నేను ఏమీ చేయలేను. నా శ్రేయ బ్రతికితే చాలు, నా శ్రేయ ఏమైనా అయిపోతే నేను చచ్చిపోతాను అని అంటూ ఉంటారు శ్రీకర్. అయ్యా, నువ్వు చచ్చిపోయే కాడికి నా కూతుర్ని ఎందుకు ప్రేమించావు అని అంటారు శ్రేయ వాళ్ళ నాన్న. ఆపండి, పెద్దవారు అయిపోయారు కాబట్టి ఇప్పటిదాకా ఏమీ అనకుండా ఉన్నాను. ఒక కన్న కూతురి ఇష్టాన్ని తెలుసుకోలేరా? మా మరిది ఎలాంటివాడో మీకు తెలుసు కదా. ఇప్పుడు మీ కూతురు ఈ పరిస్థితికి రావడానికి కారణం మీరే. డబ్బనేది సంపాదించచ్చు, కానీ డబ్బే పిచ్చి అని చెప్పి అనుకోకూడదు.
అని బాగా గడ్డి పెడుతుంది అవని. ఇంతలో నర్స్ పరు పరుగు పరుగున వస్తుంది. మేడం మేడం ఆ పేషెంట్ శ్రేయకి మెలకువ వచ్చింది, కానీ తను ఎంతసేపు మెలకుగా ఉంటుందో చెప్పలేము అని అంటారు. ఇక పరుగు పరుగున లోపల ఐసీయూలోకి వెళ్తారు. ఇక శ్రీకర్ అలాగే అవని తన భర్త అందరూ. శ్రేయ కళ్ళు తెరుస్తుంది. ఇక శ్రీకర్ని చూస్తుంది, అవనిని చూస్తుంది. అవని శ్రేయ దగ్గరికి వస్తుంది. శ్రేయ నువ్వు బాధపడద్దు, ఈ విషయం తెలియక ఇంత దూరం వచ్చింది అనగానే, మేడం తను సరిగా కళ్ళు కూడా కనిపించకుండా చూస్తుంది, మీరు తనని ఇబ్బంది పెట్టద్దు, తను కోలుకున్నాక ఏదైనా చెప్పండి అని అంటారు డాక్టర్. ఇక శ్రేయ గొంతంతా కూడగట్టుకుని, శ్రీకర్ శ్రీకర్ నా మెడలో తాలిబొట్టు కట్టు, నేను చచ్చిపోతాను అని అంటుంది. శ్రేయ అలా అనద్దు అని చెప్పి అంటారు. ఇక అక్కడే ఉన్న అవని దగ్గరలో ఉన్న అమ్మవారిని మొక్కుకుంటూ ఇక తన మెడలో తాలిబొట్టు తీసుకుని శ్రీకర్ చేతికి ఇస్తుంది. శ్రీకర్కి శ్రేయ మెడలో మూడు ముళ్ళు వెయ్యమంటుంది అవని. ఇటువైపు శ్రేయ వాళ్ళ నాన్నగారు షాక్ అవుతారు. కానీ ఏమీ చెప్పలేని పరిస్థితి. తన కూతురు చచ్చిపోతుందేమో, కనీసం పుణ్య స్త్రీగా ఉండాలని అనుకున్నట్టు ఇక బాధతో శ్రేయని చూస్తూ ఉంటారు. శ్రీకర్ శ్రేయ మెడలో మూడు ముళ్ళు వేస్తారు హాస్పిటల్లో. ఇక శ్రేయకి వెయ్యి ఏనుగులు బలం వచ్చినట్టు ఇక తన మత్తంతా పోతుంది. శ్రీకర్ నా మెడలో మూడు ముళ్ళు వేశావా అని అంటూ ఉంటుంది. శ్రేయ మాట్లాడద్దు, ఎప్పటికీ నిన్ను వదులుకోను అని అంటారు శ్రీకర్. నాకేమీ కాదు, అవని అక్క వల్లే ఈ పెళ్లి జరిగింది. డాడీ డబ్బనేది ముఖ్యమే, కానీ మనసులతో డబ్బుని ముడిపెట్టకూడదు. నా శ్రీకర్ నాకు కావాలి, నా శ్రీకర్తోనే ఉంటాను అని అంటూ ఉంటుంది. అమ్మా నీ ఇష్టమే నా ఇష్టం, కానీ అక్కడ అనగానే అదంతా మేము చూసుకుంటాం అని అంటుంది అవని. ఇక అవని తన భర్త, ఇటువైపు శ్రేయ, ఇటువైపు శ్రీకర్ నలుగురు కారులో బయలుదేరుతారు కళ్యాణ మండపానికి. ఇక కళ్యాణ మండపానికి చేరుకుంటారు. ఇటువైపు శ్రేయ శ్రీకర్ పెళ్లి జరిపించి హాస్పిటల్ నుండి కళ్యాణ మండపానికి తీసుకువచ్చిన అవని ఒక నిర్ణయానికి వస్తుంది. ఇక వీళ్ళిద్దరినీ అవనిని తన భర్తని చూసి కళ్యాణ మండపంలో పల్లవి వాళ్ళ నాన్న ఇక ఏం చెయ్యాలో అర్థం కాక, ఇదంతా నీ కోడలే చేసిందని ఇందాక చెప్తే నమ్మలేదు, ఇప్పుడు చూసావా ఆ శ్రీకర్ గాడికి తనకి పెళ్లి చేసి నా కళ్ళ ముందే తెచ్చిపెట్టింది అంటే ఎంత ధైర్యం అని చెప్పి ముందుకు వస్తూ ఉంటే ఇంతలో కన్నయ్య తాలిబొట్టును తీసుకొని ఇక పల్లవి మెడలో బలవంతంగా మూడు ముళ్ళు వేసేస్తారు. ఏ ఆగు, నాకు పెళ్లి చేసుకోవద్దు అని చెప్పి పల్లవి ఎంతగా అరుస్తున్నా ఇక మూడు ముళ్ళు వేసి, ఇప్పుడు చెప్పండి మావయ్య, నీ కూతురికి అన్యాయం జరగలేదు. మా అన్నయ్య శ్రీకర్ శ్రేయాని ప్రేమించాడు, అందుకే పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు నీ కూతురు జీవితం కూడా ఏమీ నాశనం అయిపోలేదు. నేను పెళ్లి చేసుకున్నాను, మా ఇంటి కోడలయ్యింది అనగానే ఇంతలో కన్నయ్య ఏంటా పని అని చెప్పి అంటుంది అవని. వదిన, అమ్మా, నాన్న, అన్నయ్య, బావా, పిన్ని, బాబాయ్ అందరికీ చెప్తున్నాను, ఈ పల్లవి అంటే ఫస్ట్ నుండి నాకు ఇష్టమే. కానీ మన ఇద్దరి కుటుంబ సభ్యులు కలవాలని చెప్పి అవని వదిన ఎంతగానో చేసిన దాన్ని నేను అడ్డు చెప్పలేదు. కానీ ఇప్పుడు అన్నయ్య తన మనసుకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇంకా ఈ పల్లవిని నేను భరిస్తానని అనుకుంటున్నాను, అందుకే పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు చెప్పు, నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తావా? మా కుటుంబాన్ని పరువు నష్ట దావా వేస్తావా అని అంటూ ఉంటారు కన్నయ్య వాళ్ళ మామయ్యతో. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.